హాయ్ హలో అందరికి వందనాలు. ఎలా ఉన్నా? నేనైతే చాలా బాగున్నాను. బయట అయితే వర్షం పడుతుంది, అందుకే హాట్ హాట్గా ఘీ కారం దోశ చేసుకుందాం ఫ్రెండ్స్. నెల్లూరు స్టైల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. నెల్లూరు వాళ్ళు ఎక్కువ ఈ దోశలు చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ వర్షం పడుతున్నప్పుడు తింటే చాలా మంచిగా ఉంటుంది. ఓకేనా? నచ్చితే ట్రై చేయండి. ఓకేనా? తండ్రి దగ్గర కొడుకు ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఇప్పుడు ఢిల్లీలో మా దగ్గర ఉన్నాడు. ఫోన్ కూడా లేదు, ఫోన్ చేయడానికి కూడా లేదు, ఫోన్ కూడా మా దగ్గరే ఉంది అని ఇంకా ఏవేవో చెప్పి తన్ని భయపెట్టి మీరు ఈ కేసు లేకుండా చేయాలంటే అర్జెంటుగా ముప్పై వేలు ఫోన్పే చేయమన్నారు. అసలు ఆ తండ్రి ఎంత భయపడి ఉంటాడు ఫ్రెండ్స్. నిజంగా ఈ రోజుల్లో అలాంటి ఫేక్ కాల్స్ వస్తున్నాయి. భయపడుతూ భయపడుతూ తర్వాత నేను ఇంకోసేపు ఆగు ఫోన్ చేస్తానన్నా వాళ్ళు అస్సలు అంత అవకాశం ఇవ్వటం లేదు. ఎలాగో అలాగా ఆ ఫోన్ పెట్టేసి తన కొడుక్కి భయపడుతూ భయపడుతూ ఫోన్ చేసినప్పుడు ఆ కొడుకు ఆఫీస్లో ఉన్నాడు డాడీ ఏంటి అన్నప్పుడు ఆ తండ్రి ఎంత రిలాక్స్ అయ్యాడో ఫ్రెండ్స్. నిజంగా అలాంటి ఫేక్ కాల్స్ నిజంగా వస్తుంది, మీరు ఎవ్వరు నమ్మకండి. ఓకేనా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.